ఒక నిజాయితీ కలిగినటువంటి విషాదము కూడా మనల్ని భగవంతుని దగ్గరకు చేస్తుంది, చేరుస్తుంది. మనకు కూడా ఎప్పుడైతే మన జీవితంలో విషాదం నిండిపోయిందో అప్పుడే మనం జీవితం మారాలని ఆకాంక్షిస్తాం, జీవితం ఉన్నతంగా మార్చుకోవాలని, జీవితాన్ని అభివృద్ధి చేసుకోవాలని ఆకాంక్షిస్తాం. ఒక మనిషి నేను నా యొక్క సమస్త సమస్యల నుంచి బయటపడి ఒక అర్థవంతమైనటువంటి పరమార్థత కలిగినటువంటి జీవితాన్ని జీవించాలి. మరి ఇలా జీవించడానికి నేను ఏ శాస్త్రాన్ని చదివి జ్ఞానాన్ని పొందాలి, ఏ పురాణాలని చదవాలి, ఏ యొక్క వేదాలని ఉపనిషత్తులను చదవాలి, ఏ గ్రంథం నాకు సరైనటువంటి మార్గాన్ని చూపిస్తుంది అని ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా సందేహం ఉంటుంది. లోకంలో ఉన్నటువంటి అతి ఉత్కృష్టమైనటువంటి గ్రంథాల్లో ఏ ఒక్క గ్రంథం చదివితే నాకు జీవితానికి సరిపడా సర్వ సమస్యలకు కూడా పరిష్కారం లభిస్తుంది అని ప్రతి ఒక్కళ్ళకి సందేహం ఉంటుంది. ఎందుకంటే అన్ని శాస్త్రాలను, అన్ని పుస్తకాలను, అన్ని గ్రంథాలను చదవడానికి మన యొక్క జీవితకాలం సరిపోదు. ఇక్కడ చూడండి, ఈ డౌట్ని క్లారిఫై చేస్తూ ఏ పుస్తకము మహిమాన్వితమైనది, ఏ జ్ఞానం సమున్నతమైనది, ఏ జ్ఞానం ప్రపంచం మొత్తం జాతి కుల వర్గ భేదం లేకుండా సమస్త జనులకు కూడా అది సమన్వయమైనది అని మనం అర్థం చేసుకుంటే దానికి వ్యాస భగవానుడు చెప్తూ ఉన్నాడు, సర్వశాస్త్రమయీ గీత, గీత సమస్త శాస్త్రములందు అతి ఉత్కృష్టమైనది. మనుషుల యొక్క సాధకుల యొక్క ఈ డౌట్ని వ్యాస భగవానుడే తీర్చేస్తున్నాడు. గీతా సుగీత కర్తవ్య కిమన్యై శాస్త్ర సంగ్రహై యా స్వయం పద్మనాభస్య ముఖ పద్మాత్ వినిస్మృత. ఇక్కడ వ్యాస భగవానుడు చెప్తూ ఉన్నాడు, మనం జీవితంలో సందేహం వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, జీవితం మార్చుకోవాలనుకున్నప్పుడు, ఆధ్యాత్మిక ఉన్నతి పొందాలనుకున్నప్పుడు, జీవితానికి ఒక పరమార్థాన్ని మనం తీసుకొని రావాలనుకున్నప్పుడు మొట్టమొదట మనం అర్థం చేసుకోవాల్సింది గీత కంటే, భగవద్గీత కంటే ఉత్కృష్టమైనటువంటి గ్రంథమే లేదు. ఎందుకంటే యా స్వయం పద్మనాభస్య ముఖపద్మాత్ వినిశ్రుత, అంటే చూడండి, మామూలుగా ఏ గ్రంథమైనా, ఏ శాస్త్రమైనా, ఏ ఉపనిషత్తులైనా, ఏ ఆధ్యాత్మిక శాస్త్రాలైనా కూడా వేదం నుంచి తీసుకోబడ్డాయి. ఈ వేదాలన్నీ కూడా బ్రహ్మ యొక్క చతుర్ముఖం నుంచి వెలువడ్డాయి. మరి బ్రహ్మ ఎక్కడి నుంచి ఉద్భవించాడంటే శ్రీ మహావిష్ణువు యొక్క నాభి నుంచి వచ్చినటువంటి కమలం నుంచి బ్రహ్మ ఉద్భవించాడు. మరి ఆ బ్రహ్మ చెప్పినటువంటి వేదాల నుంచి ఉపనిష మాత్రము సాక్షాత్తు విష్ణు భగవానుని ముఖం నుంచే, ముఖ కమలము నుంచే మనకు నేరుగా ప్రస్తావించబడింది. అంటే నాభి నుంచి వచ్చినటువంటి బ్రహ్మ చెప్పినటువంటి వేదముల నుంచి వచ్చినటువంటి ఉపనిషత్తుల నుంచి వచ్చినటువంటి శాస్త్రాల కంటే కూడా నేరుగా, అతి సంగ్రహంగా, సూక్ష్మంగా, అత్యంత స్పష్టంగా, సులభంగా, అవిద్యావంతునికి సైతం అర్థమయ్యే విధంగా, యావత్ ప్రపంచము సర్వమతాలు ఆచరించే విధంగా సాక్షాత్తు విష్ణు భగవానుని యొక్క నోటి నుంచే నేరుగా ఈ భగవద్గీత ప్రవచించబడింది. కాబట్టి భగవద్గీతకు మించినటువంటి శాస్త్రము ఈ సృష్టిలోనే లేదు.